Action.
Ansari Saab, location బ్రహ్మాండంగా ఉంది కదా?
నీ బొక్కలా ఉంది.
అన్సారీ సాబ్, సిగరెట్ తాగుతావా?
ఎక్కడ పెట్టుకోవాలి? ఎక్కడ పెట్టుకోవాలి?
నీ ప్రిస్టేషన్ నాకు అర్థం. పాయింట్ వచ్చింది.
నువ్వు ఇచ్చిన విగ్రహం డమ్మిది.
ఏసు మార్క్ లేదా?
ఐఎస్ఓ మార్క్ కాదు, మచ్చ. తోడకోడి మీద మచ్చ.
తొడకొడి
కుడి తొడ మీద, కుడి తొడ మీద మచ్చ.
కుడి కుడి.
తొడకొడి మీద నేను కంటిన్యూ చేసిందే బాగుండేది, ఈజీగానే ఉండేది. తొడకొడి మీద పుట్టు మచ్చట పకోడీ అని చెప్పలేను.
ఐదు సార్, ఐదు సార్ అది.
You want కుడి తొడ పొట్ట మచ్చ.
ఆ కుడి తొడ మీద మచ్చ.
తుడి కూడా.
కుడి తొడ.
కుడి
రెడీ మూడ్ టేక్.
కుడి తోడ.
రమణ, అది జరుగుతున్నప్పుడు మెల్ల క్యామ్ లైట్ మూమెంట్ ఇస్తూ ఉండు. Light movement. Ready.
Left రైటా?
జస్ట్ అటు ఇటు లైట్గా ఇస్తూ ఉండు, ఎక్కువ వద్దు, లైట్గా జరుగుతుండాలి అటు ఇటు.
ఓకే అన్న.
Ready mood.
Rolling, action.
Sorry సాబ్, లొకేషన్ బ్రహ్మాండంగా ఉంది కదా?
నీ బొక్కలా ఉంది.
సరే సార్, సిగరెట్ తాగుతా.
ఎక్కడ పెట్టుకోవాలి? ఎక్కడ పెట్టుకోవాలి?
నీ ప్రిస్టేషన్ నాకు అర్థం. పాయింట్.
నువ్వు ఇచ్చిన విగ్రహం డమ్మిది.
ఏ ఏసు మార్క్ లేదా?
ఐఎస్ఓ మార్క్ కాదు, మచ్చ. తోడుకోడి మీద మచ్చ.
తొడకొడి కాదు, కూటికొడి.
కుడి తొడ, కుడి తొడ.
ఓకే, నేను కవర్ చేస్తానులే, నో ప్రాబ్లం.
ఈసారి
వచ్చినా
ఈసారి ఆపుతాను
వచ్చినప్పుడు.
కూడా కంటిన్యూ చేయి.
కంటిన్యూ చేసి.
రెడీ. You want కుడి తొడ పుట్టుమచ్చ, రైట్?
అదే రావట్లేదు. కుడి కూడా.
నేను వేసుకుంటాను, నేను కవర్ చేస్తాను, కంటిన్యూ చేయి చెప్తాను.
సరే.
రెడీ మూడ్. మీరు ఎగరాలి నాన్న, చివర్లో అన్ని చెప్పినప్పుడు ఎగరాలి అందరూ.
కుడి తోడ మచ్చ. తోడ తోడ.
Ready.
Mood.
Rolling, action.
Sorry సాబ్, లొకేషన్ బ్రహ్మాండంగా ఉంది కదా?
నీ బొక్కలాగా ఉంది.
సారీ సాబ్, సిగరెట్ తాగుతారా?
నీ ఎక్కడ పెట్టుకోవాలి? ఎక్కడ పెట్టుకోవాలి?
నీ ప్రిస్టేషన్ నాకు అర్థం. పాయింట్.
నువ్వు ఇచ్చిన విగ్రహం డమ్మిది.
ఏ ఏసు మార్క్ లేదా?
ఐఎస్ఓ మార్క్ కాదు, మచ్చ. తోడికోడి మీద మచ్చ.
You want కుడితోడ పుట్టుమచ్చ?
యా, I want మచ్చ.
I want 10 lakhs.
అరే ఆ టెండర్ పేషెంట్ రా. ఛీ, అరే డబ్బు డబ్బు బాటిల్ కాదురా, డబ్బు.
ఎన్ని చేద్దామన్నా
బాగా వచ్చింది అని.
ఎన్ని చేసుకొని నేను చెప్తాను. ఏ ఇలా అంటాను అనమాట.
అదే ఫ్లోలో వచ్చేసింది.
చూడు, యాక్షన్లో నువ్వు మీ డైలాగ్ మీరు చెప్తుంటారు. ఫ్రీగా వచ్చింది, ఫుల్ బాటిల్ వేసినట్టు.
అరే బాటిల్ కాదురా, 10 లక్షల బ్యాగ్.
ఇది క్యాచ్ ఎలాగ నేను పట్టుకున్నాను, ఇట్లా నా చేతికి వచ్చింది అది.
బ్యాగ్.
నీ నుంచి రావాలి. బాటిల్ కాదురా, బ్యాగు.
టేక్ అవుతున్నా సార్.
మీరు ఎగురుతూనే ఉన్నారు. బ్యాగ్ అని అన్న చెప్పిన తర్వాత, నేనేది ఎగురుతున్నాయండి,
నేను ఇలా మారుతుంది.
ఇవ్వరా త్వరగా, ఎగురుతూ ఆపి ఇవ్వరా త్వరగా అని చెప్పేసి.
Camera favour.
అరే బాటిల్ కాదురా, బ్యాగు.
రెడీ.
అదే.
Camera.